గత వీడియోలో ప్రజ్ఞ గురించి తెలుసుకున్నాం. సబ్ టాపిక్ అయినటువంటి సహజ సామర్థ్యం సృజనాత్మక గురించి వీడియోలో తెలుసుకుందాం. మనకి టెట్లో కానీ డిఎస్సిలో కానీ ఏ మోడల్లో ఇచ్చారో ఇప్పుడు మనం క్లుప్తంగా తెలుసుకుందాం. ఫస్ట్ క్వశ్చన్ మనం గమనించినట్లయితే సహజ సామర్థ్యం అనగా, అసలు సహజ సామర్థ్యం అంటే ఏమిటి? ఇది జన్మతః మనకు సంక్రమిస్తుంది. ఫస్ట్ ఆప్షన్ మనం గమనించినట్లయితే వ్యక్తి ప్రస్తుత స్థితిని సూచిస్తుంది. ప్రస్తుత స్థితిని సూచించేది సామర్థ్యం అండి. రెండో ఆప్షన్ మీరు గమనించినట్లయితే ఒక వ్యక్తి గతాన్ని సూచిస్తుంది. గతాన్ని చూసేది సాధన అండి. అలాగే మూడో క్వశ్చన్ మనం గమనించినట్లయితే ఒక వ్యక్తి భవిష్యత్తుని సూచిస్తుంది. భవిష్యత్తుని సూచించేది మాత్రమే సహజ సామర్థ్యం అండి, శిక్షణ వల్ల రాదు. ఇది కేవలం మనకి జన్మతః వచ్చింది సహజ సామర్థ్యం అండి. మనకి ఫస్ట్ క్వశ్చన్కి మూడో ఆప్షన్ సరైన వివరణ అండి. అలాగే రెండో క్వశ్చన్ మనం గమనించినట్లయితే సహజ సామర్థ్యం ఎన్ని రకాలుగా విభజించారు? ఫస్ట్ ఆప్షన్ రెండు, రెండో ఆప్షన్ మూడు, మూడో ఆప్షన్ నాలుగు, నాలుగో ఆప్షన్ ఐదు. మనకి ముఖ్యంగా సహజ సామర్థ్యం మూడు రకాలుగా విభజించారండి. ఫస్ట్ది విద్యా సంబంధ సహజ సామర్థ్యం, రెండోది వృత్తి సంబంధ సహజ సామర్థ్యం, మూడు సౌందర్య కళా సంబంధ సహజ సామర్థ్యం. మనకి రెండో క్వశ్చన్కి రెండో ఆన్సర్ సరైన వివరణ అండి. అలాగే మూడో క్వశ్చన్ మనం గమనించినట్లయితే క్రింది వాటిలో సహజ సామర్థ్య రకాలను గుర్తించండి. ఆల్రెడీ మనం ఇప్పుడు చెప్పుకున్నామండి, విద్యా సంబంధ సహజ సామర్థ్యం అని, వృత్తి సంబంధ సహజ సామర్థ్యం అని, సౌందర్య కళా సంబంధ సహజ సామర్థ్యం, ఈ మూడు కూడా సరైన వేనండి. అదేవిధంగా నాలుగో క్వశ్చన్ మనం గమనించినట్లయితే విద్యా సంబంధ సహజ సామర్థ్యాలు గుర్తించండి. మనకి విద్యా సంబంధ సహజ సామర్థ్యాలు గమనించినట్లయితే ఎంఆర్టీ, డిఏటి అండి. ఎంఆర్టీ అంటే మెట్రోపాలిటన్ రెడీ రెడీనెస్ టెస్ట్ అండి. డిఏటిబి అంటే డిఫరెన్షియల్ యాప్టిట్యూడ్ టెస్ట్ బ్యాటరీ అండి. అదేవిధంగా మనకి వృత్తి సంబంధలో రెండు రకాలు ఉన్నాయండి. అవి ఒకటి గమనించినట్లయితే యాంత్రిక సంబంధ సహజ వృత్తి సంబంధ సహజ సామర్థ్యం, అలాగే గుప్త యాంత్రిక సహజ సామర్థ్యం అని రెండు రకాల వృత్తి సంబంధ సహజ సామర్థ్యంలో ఉన్నాయండి. అలాగే సౌందర్య కళా సంబంధ సహజ సామర్థ్యాలు మనం గమనించినట్లయితే ఒకటి ఆర్ట్ జడ్జిమెంట్ టెస్ట్ ఒకటి, రెండోది మ్యూజికల్ టాలెంట్ టెస్ట్ అనేవి మనకి సౌందర్య కళా సంబంధ సహజ సామర్థ్యంలో వస్తాయండి. అది అభ్యర్థులు గమనించగలరండి. మనకి ఇక్కడ నాలుగో క్వశ్చన్లో విద్యా సంబంధ సహజ సామర్థ్యాలను గుర్తించండి అన్న అడిగాడండి. ఇది రెండు వేల పద్దెనిమిదిలో అడిగాడండి బిట్టు. మనం గమనించినట్లయితే first option metropolitan readiness test, రెండో ఆప్షన్ గమనించినట్లయితే డిఫరెన్షియల్ యాప్టిట్యూడ్ టెస్ట్. ఇది ఎనిమిది రకాలుగా ఉంటుందండి. మనకి నాలుగో క్వశ్చన్ బట్టి మనకి మూడో ఆన్సర్ సరైన వివరండి. ఏ మరియు బి రెండు సరైనవేనండి. అలాగే ఐదో క్వశ్చన్ మనం గమనించినట్లయితే క్రింది వాటిలో సహజ సామర్థ్యంకు ఉదాహరణ. సహజ సామర్థ్యం అనేది జన్మతః వస్తుందండి. అలాగే దీనికి శిక్షణ కొంచెం జోడిస్తే మన వికాసం అనేది బాగా అభివృద్ధి చెందుతుందండి. ఫస్ట్ ఆప్షన్ మనం గమనించినట్లయితే సచిన్ క్రికెట్ రంగంలో అద్భుతంగా రాణించటం. ఇక్కడ ఒక రంగంలో అభివృద్ధి చెందారంటే కంపల్సరీగా అతనికి సహజ సామర్థ్యం ఉన్నట్టండి. ఫస్ట్ ఆప్షన్ కూడా సరైన వివరణనండి. రెండో ఆప్షన్ గమనించినట్లయితే చిరంజీవి నా నటనా రంగంలో అద్వితీయంగా రాణించటం. ఇతను నటనా రంగంలో చాలా అద్వితీయంగా రాణించగలిగటం, ఇది కూడా సహజ సామర్థ్యం వల్ల అతను సాధించగలిగారండి. అదేవిధంగా మనం మూడో క్వశ్చన్ గమని మూడో ఆప్షన్ గమనించినట్లయితే శ్రీనివాస రామానుజన్ గణితంలో అద్భుతమైన మేధావిగా పేరు తెచ్చుకున్నాడు. శ్రీ శ్రీనివాస రామానుజన్ అనే శాస్త్రవేత్త కూడా అతను గణితములో మేధావిగా పేరు పేరు తెచ్చుకోవడానికి కారణం జన్మతః వచ్చినటువంటి సహజ సామర్థ్యమేనండి. మనకి ఐదో క్వశ్చన్ గమనించినట్లయితే ఆప్షన్లు ఉన్న మూడు మూడు ఆప్షన్లు కూడా సరైనవేనండి. మనకి నాలుగో ఆప్షన్ సరైన వివరణండి. అదేవిధంగా మనకి ఆరో క్వశ్చన్ గమనించినట్లయితే సహజ సామర్థ్య లక్షణాలను గుర్తించండి. మనకి సహజ సామర్థ్యం అనేది జన్మతః సంక్రమిస్తుంది. దీనికి సంబంధించిన లక్షణాలను మనం గమనించినట్లయితే ఇది జన్మతః పుట్టుకతోనే సంక్రమిస్తుంది, సరైనదండి. రెండో ఆప్షన్ గమనించినట్లయితే సహజ సామర్థ్యం అనేవి వ్యక్తి యొక్క భవిష్యత్తును సూచిస్తే సరైనదేనండి. అదేవిధంగా మనం మూడో ఆప్షన్ చూసుకుంటే ఇది స్వాహ సిద్ధంగా ఉన్నప్పటికీ శిక్షణ ద్వారా మాత్రమే వికసిస్తుంది. మనకి సహజ సామర్థ్యం జన్మతః వచ్చినప్పటికీ కూడా మనం ఏ రంగంలో ఏ రంగంలో అయినా రాణించాలంటే దానికి శిక్షణ ద్వారా మాత్రమే మన వికాసం అనేది అభివృద్ధి చెందుతుందండి. కాబట్టి మనకి ఆరో క్వశ్చన్కి నాలుగో ఆప్షన్ అని సరైన వివరణ. అలాగే ఏడో క్వశ్చన్ మనం గమనించినట్లయితే డిఏటిబి అంటే డిఫరెన్షియల్ యాప్టిట్యూడ్ టెస్ట్ బ్యాటరీ అంటారండి. దీన్ని మనం తెలుగులో భేదాత్మక సహజ సామర్థ్య పరీక్ష అని కూడా అంటారండి. ఫస్ట్ ఆప్షన్ చూసుకుంటే ఇది విద్యా సంబంధమైందేనండి. మనకి ఫస్ట్ ఆప్షన్ సరైన వివరణండి. అలాగే కళా సంబంధింది కాదండి. దీనికి ఆర్ట్ జడ్జిమెంట్ టెస్ట్ మరియు మ్యూజికల్ టాలెంట్ టెస్ట్ అనే రకాలు ఉంటాయండి. వృత్తి సంబంధం అంటే మనకి రెండు రకాలుగా విభజించారండి. యాంత్రిక వృత్తి సంబంధ సహజ సామర్థ్యం, గుమస్తా వృత్తి యాంత్రిక సంబంధం అనేది రెండు రకాలు ఉంటాయండి. మనకి డిఏటిబి ఒక విద్యా సంబంధ సహజ సామర్థ్యం అండి. అలాగే ఎనిమిదో క్వశ్చన్ మనం గమనించినట్లయితే డిఏటిబిని ఎవరు రూపొందించారు? ఇది చాలా మోస్ట్ ఇంపార్టెంట్, మనకి రెండు వేల ఇరవై రెండులో అడగడం జరిగిందండి. ఫస్ట్ ఆప్షన్ పియాజ్ అనే శాస్త్రవేత్త మనకి సంజ్ఞానాత్మక వికాస సిద్ధాంతాన్ని ప్రవేశపెట్టారండి. అలాగే టెర్మన్ అనే శాస్త్రవేత్త ప్రజ్ఞాలబ్ధి అనే భావనను బలోపేతం చేసింది స్టెర్న్ అండ్ టెర్మన్ అండి అనే శాస్త్రవేత్తలు మనకి ప్రజ్ఞాలబ్ధి అభివృద్ధి పరిచారండి. మూడో ఆప్షన్ గమనించినట్లయితే George K Binet, Harold G C Fort comma G C Westman, Sisher అనే శాస్త్రవేత్తలు మనకి డిఏటిబిని రూపొందించడం జరిగిందండి. మనకి సరైన వివరణ మూడో ఆప్షన్ అండి. నాలుగో ఆప్షన్ మీరు గమనించినట్లయితే నోమ్ చోమ్స్కీ అనే శాస్త్రవేత్త ఇతను భాషా సిద్ధాంతాన్ని ప్రవేశపెట్టాడండి. అందుకే తనకి భాషా అర్జన పితామహుడు అని కూడా అంటారండి. మన ఇంగ్లీషులో the modern linguistic అని కూడా మనం ఇతన్ని పిలుస్తామండి. అదేవిధంగా మనకి ఏడో క్వశ్చన్కి ఫస్ట్ ఆప్షన్ సరైన వివరణ అండి. ఎనిమిదో క్వశ్చన్కి మనం గమనించినట్లయితే మూడో ఆప్షన్ సరైన వివరణ అండి. అలాగే తొమ్మిదో క్వశ్చన్ మీరు గమనించినట్లయితే డిఏటిబి పరీక్ష మాలను ఏ తరగతి విద్యార్థుల సహజ సామర్థ్యాలను కొలుచుటలో ఉపయోగిస్తారు? ఫస్ట్ ఆప్షన్ చూసుకుంటే రెండు నుండి నాలుగు, ఇది ప్రాథమిక దశకు సంబంధించి ఇది కాదండి. ఎనిమిది నుండి పన్నెండు తరగతులకు సంబంధించింది డిఏటిబి అండి. ఇది కేవలం విద్యా సంబంధానికి మాత్రమే సంబంధించిందండి, విద్యా పరీక్షలకు మాత్రమే సంబంధించిందండి డిఏటిఏబి అండి. అలాగే మూడో ఆప్షన్ గమనించినట్లయితే ఐదు నుండి పన్నెండు తరగతులు కాదండి. అదేవిధంగా మనకి ఈ రెండు నుండి ఏడు తరగతులు కూడా కాదండి. మీరు అభ్యర్థులు గమనించగలరు. తొమ్మిదో ఆప్షన్కి తొమ్మిదో క్వశ్చన్కి మనకి రెండో ఆప్షన్ సరైన వివరణ అండి. పదో క్వశ్చన్ గమనించినట్లయితే డిఏటిబి ద్వారా అంచనా వేసే సహజ సామర్థ్యాల సంఖ్య ఎంత? మనం గమనించినట్లయితే ఫస్ట్ ఆప్షన్ ఎనిమిది అండి, రెండో ఆప్షన్ ఏడు అండి, మూడో ఆప్షన్ మూడు అండి, నాలుగో ఆప్షన్ పదండి. మనకి డిఏటిబి అంటే భేదాత్మక సహజ సామర్థ్యాలు ఎనిమిది అండి. ఫస్ట్ ఆప్షన్ మనకు సరైన వివరణ అండి. ఈ భేదాత్మక ఎనిమిది మనం చెప్పుకున్నాగా ఎనిమిది అవి ఏంటంటే శాబ్దిక వివేచన, సంఖ్యాత్మక సామర్థ్యం, అమూర్త వివేచన, ప్రాదేశిక సంబంధాలు, ఐదోది యాంత్రిక వివేచన, ఆరోది గుమస్తా పనిలో వేగం ఖచ్చితత్వం, ఏడోది మనం గమనించినట్లయితే వాక్యాలలో భాషా దోషాల గుర్తింపు సామర్థ్యం, అదేవిధంగా ఎనిమిదోది మనం గమనించినట్లయితే భాషా వాడకంలో భాషా వ్యాకరణ దోషాలు గుర్తింపు సామర్థ్యం. ఈ ఎనిమిది కూడా మనకి ఎక్కడ వస్తాయంటే డిఏటిబిలో వస్తాయండి. Differential app aptitude test battery అంటారండి. మనకి ఫస్ట్ పదో క్వశ్చన్కి ఎనిమిదో ఎనిమిది రకాలు ఉంటాయండి సహజ సామర్థ్యాలు. ఈ పదో క్వశ్చన్కి మనకు ఒకటో ఆప్షన్ సరైన వివరణ అండి. అదేవిధంగా పదకొండో క్వశ్చన్ మనం గమనించినట్లయితే జిఏటిబి ఒక డాష్, ఇది G A T B general aptitude test battery అంటారండి. దీనిలో మనకి పన్నెండు పన్నెండు రకాలుగా ఉంటుందండి. అదేవిధంగా మనం పదకొండో ఆప్షన్కి సరైన వివరణ జనరల్ యాప్టిట్యూడ్ టెస్ట్ బ్యాటరీ అనేది కేవలం వృత్తికి సంబంధించిన సహజ సామర్థ్యానికి సంబంధించిందండి. విద్యా సంబంధానికి ఆల్రెడీ మనం జిఏటిబి అని తెలుసుకున్నాం. మూడోది కళా సంబంధం అంటే ఆర్ట్ జడ్జిమెంట్ టెస్ట్ అని, మరియు మ్యూజికల్ టాలెంట్ టెస్ట్ అని చెప్పుకున్నామండి. మనకి పదకొండో క్వశ్చన్కి రెండో ఆప్షన్ సరైన వివరణ అండి. పన్నెండో క్వశ్చన్ మనం గమనించినట్లయితే జిఏటిబిని రూపొందించింది ఎవరు? ట్యాట్ అనేది థిమాటిక్ అపర్సెప్షన్ టెస్ట్ అనేది ప్రక్షేపక పరీక్షలకు సంబంధించిందండి. ఎంఏ ఎంకోఓ అనేది వైగోట్స్కీ అనే శాస్త్రవేత్త ప్రవేశపెట్టండి. మోర్ నాలెడ్జ్ అదర్ పర్సన్ అని తెలియజేశారండి. మూడో క్వశ్చన్ మనం గమని మూడో ఆప్షన్ మనం గమనించినట్లయితే C A V D C A V D conceptual arithmetic vocabulary direction అండి. ఇది మన థార్న్డైక్ అనే శాస్త్రవేత్త ప్రవేశపెట్టారండి. మనకి జిఏటిబిని రూపొందించింది ఎవరంటే అమెరికాకు చెందిన ఎంప్లాయ్మెంట్ సర్వీస్ బ్యూరో అనే సంస్థ దీన్ని అభివృద్ధి పరచడం జరిగిందండి. మనకి పన్నెండో క్వశ్చన్కి నాలుగో ఆప్షన్ సరైన వివరణ అండి. పదమూడో క్వశ్చన్ గురించి మనం గమనించినట్లయితే జిఏటిబి అనగా జనరల్ యాప్టిట్యూడ్ టెస్ట్ బ్యాటరీ, ఇది వృత్తి సంబంధమైందండి. దీనిలో పన్నెండు రకాల రకాలు ఉంటుందండి. ఇది మొత్తం కూడా సహజ వృత్తి సంబంధానికి సంబంధించిందండి. సాధారణంగా జిఏటిబి అనగా జనరల్ యాప్టిట్యూడ్ టెస్ట్ బ్యాటరీ, దీని వృత్తి సంబంధమైందండి. మనం ల్యాడ్ అనేది నోమ్ చోమ్స్కీ అనే శాస్త్రవేత్త ప్రవేశపెట్టారండి. అలాగే రెండో ఆప్షన్ మనం చూసుకుంటే విఏకిటి అనేది బహుళ శిక్ష శిక్షణ బహుళ శిక్షణ పద్ధతికి సంబంధించిందండి. అలాగే పీడబ్ల్యూ యాక్ట్ అనేది ప్రత్యేక అవసరాలకు పిల్లలకు సంబంధించిందండి. మనకి పదమూడో క్వశ్చన్కి జనరల్ యాప్టిట్యూడ్ టెస్ట్ బ్యాట్ అనేది సరైన వివరణ అండి. నాలుగో ఆప్షన్ సరైన వివరణ అండి. పద్నాలుగో క్వశ్చన్ మనం గమనించినట్లయితే జిఏటిబిలో మొత్తం పరీక్షల సంఖ్య మనం గమనించినట్లయితే ఫస్ట్ ఆప్షన్ ఎనిమిది అనేది జిఏటిబి అండి. జనరల్ యాప్టిట్యూడ్ టెస్ట్ బ్యాట్ అనేది భేదాత్మక సహజ సామర్థ్యానికి సంబంధించిందండి. అలాగే రెండో ఆప్షన్ చూసుకుంటే పన్నెండు అండి. మనకి పద్నాలుగో క్వశ్చన్కి పన్నెండో రెండో ఆప్షన్ సరైన వివరణ అండి. ఏడు అనేది కాదండి, పది అనేది మనకి వెక్స్లర్ ఇంటెలిజెన్స్ స్కేల్ ఫర్ చిల్డ్రన్స్కి సంబంధించిందండి ఇది పది అనేది. అలాగే పదిహేను క్వశ్చన్ మనం గమనించినట్లయితే సృజనాత్మకత అనగా మనకి కొత్త ఊహను కానీ వస్తువును కానీ ఉత్పత్తి చేసే లేదా మన ప్రక్రియ ప్రక్రియకు సంబంధించిందండి. అదే కొత్త ఊహను కానీ వస్తువును కానీ ఉత్పత్తి చేసే ప్రక్రియను మనం ఏంటంటాం, సృజనాత్మక అంటారండి. ఈ సృజనాత్మకత పరిధి చాలా విస్తృతంగా ఉంటుందండి. అదే సమస్య పరిష్కారానికి కూడా సృజనాత్మక ఉపయోగపడుతుందండి. అదేవిధంగా విభిన్న ఆలోచనలు కలిగి ఉంటుంది, స్వసిద్ధమైన ఆలోచనలు కలిగి ఉంటుంది, ఉద్వేగ స్థిరత్వాన్ని కూడా ఇస్తుందండి. అదేవిధంగా అధిక ఆత్మవిశ్వాసాన్ని మనకు సృజనాత్మకత అనేది కలిగిస్తుందండి. మనకి పదిహేనో క్వశ్చన్కి సరైన వివరణ మూడో ఆప్షన్ సరైన వివరణ అండి.
సృజనాత్మకత అనేది ఒక కొత్త ఊహను కానీ వస్తువును కానీ ఉత్పత్తి చేసే ప్రక్రియను మనము సృజనాత్మకత అంటారండి. ఫస్ట్ ఆప్షన్ మనం గమనించినట్లయితే భవిష్యత్తును సూచించే వ్యక్తి ప్రస్తుత స్థితిని మనం ఏమంటారంటే సహజ సామర్థ్యం అంటారండి. రెండో ఆప్షన్ మనం గమనించినట్లయితే ఒక వ్యక్తి గతాన్ని సూచిస్తున్నది సాధన అండి. మూడో ఆప్షన్ ఎలాగో సృజనాత్మక సంబంధించిందండి. నాలుగో ఆప్షన్ మీరు గమనించినట్లయితే ఒక వ్యక్తి ప్రస్తుత స్థితిని సూచించేదే సామర్థ్యం అంటారండి. మనం గమనించుకోవాలంటే అభ్యర్థులు ఎప్పుడే కానీ ఒక క్వశ్చన్ చదివిన వెంటనే ఆప్షన్ నుండి మనం ఇది దీనికి సంబంధించిందా కాదనేది మీ మైండ్లోకి రావాలండి. పదిహేడో క్వశ్చన్ మనం పదహారో క్వశ్చన్ మనం గమనించినట్లయితే క్రింది వాటిలో సృజనాత్మక దశలను గుర్తించండి. మనకి సృజనాత్మక అంటే ఒక కొత్త ఊహను కానీ వస్తువును కానీ ఉత్పత్తి చేసే ప్రక్రియను మనం ఏమన్నామండి? సృజనాత్మకత అన్నామండి. ఈ సృజనాత్మకతను మొట్టమొదటిగా ప్రవేశపెట్టింది గ్రాహం వాలస్ అనే శాస్త్రవేత్త ప్రవేశపెట్టారండి. మనం ఆ దశలు గమనించినట్లయితే ఫస్ట్ది సన్నాహ దశ, గుప్త దశ. గుప్త గుప్త దశకే మరొక పేరు భావనోత్పత్తి దశ అని కూడా అంటారండి. మూడోది సమాచారం అండి. నాలుగోది ప్రకాశం లేక అంతర్దృష్టి అంతర్వృద్ధి అండి. నాలుగో ఐదోది మనం గమనించినట్లయితే నిరూపణ అంటారండి. ఇప్పుడు మనం ఆప్షన్లు గమనించినట్లయితే ఫస్ట్ది సన్నాహం, రెండోది సమాచారం, ఇది కాదండి. మూడో ఆప్షన్ గమనించినట్లయితే ఫస్ట్ది మనకు సన్నాహ రావాలని గుప్త దశ వచ్చింది, ఇది కూడా కాదండి. అదేవిధంగా రెండో ఆప్షన్ గమనించినట్లయితే సన్నాహ వచ్చిందండి, గుప్త దశ వచ్చిందండి, సమాచారం, ప్రకాశం, నిరూపణ. మనకి రెండో ఆప్షన్ సరైన వివరణ అండి. అదేవిధంగా నాలుగో ఆప్షన్ గమనించినట్లయితే నిరూపణ, ఇది లాస్ట్ దశ అండి, ఇది కాదండి. ఈ దశల్లో మనకి కంపల్సరీగా డిఎస్సి కానీ టెట్లో కానీ కంపల్సరీగా ఇచ్చే అవకాశం ఉందండి. సృజనాత్మకతలో మొదటి దశ ఏది, చివరి దశ ఏది, మధ్య దశ ఏది, లేకపోతే భావనోత్పత్తి దశను ఏమంటారని, అంతర్వృద్ధి ఏ దశలో జరుగుతుందని కూడా అడుగుతారండి. ఇది మీరు కంపల్సరీగా గుర్తుంచుకోవాలండి. అదేవిధంగా మనకి పదహారో క్వశ్చన్కి సృజనాత్మక దశలను గుర్తించండి అనేది రెండో ఆప్షన్ సరైన వివరణ. సన్నాహ, గుప్త దశ, సమాచారం, ప్రకాశం, నిరూపణ. గుప్త దశకు మరో పేరు భావనోత్పత్తి దశ అంటారండి. ప్రకాశానికి సంబంధించిన మరో దశని దీనికి మరో పేరు అంతర్వృద్ధి అని కూడా అంటారండి. పదిహేడో క్వశ్చన్ మనం గమనించినట్లయితే గ్రాహం వాలస్ రిచర్డ్ స్మిత్ ప్రకారం సృజనాత్మకత ప్రక్రియలో చివరి దశ ఏంది? నిరూపణ అండి. ఆల్రెడీ మనం చెప్పుకున్నాం ఫస్ట్ దశ ఏంటి, సెకండ్ దశ ఏంటి, మూడో దశ ఏంటి, నాలుగో దశ ఏంటి, ఐదో దశ ఏంటి అని మనం తెలుసుకున్నామండి. ఇది బిఈడిలో ఉండే కాన్సెప్ట్ అండి. మీకు టెట్లో అదేవిధంగా డైట్లో మీరు గమనించినట్లయితే వేరేగా ఉంటుందండి. అక్కడ బిఈడిలో మాత్రం ఈ విధంగా ఉంటుందండి. ఇది మీరు గమనించుకోవాలి అభ్యర్థులు. మనకి గ్రాహం వాలస్ రీసెర్చ్ ప్రకారం సృజనాత్మక చివరి దశ నిరూపణ అంటామండి. దీనికి మనకి మూడో ఆప్షన్ సరైన వివరణ అండి. అదేవిధంగా పద్దెనిమిదో క్వశ్చన్ మనం గమనించినట్లయితే శ్రావణ నైపుణ్య పరీక్ష పరీక్షించే సహజ సామర్థ్యం క్రింది వాటిలో ఏది? యాంత్రిక సహజ సామర్థ్యానికి సంబంధించిందని శ్రావణ పరీక్షలు అనేది. అలాగే గుప్త దశ మనకి వృత్తి సంబంధంలో రెండు రకాలు ఉన్నాయండి. అందులో యాంత్రిక సహజ సామర్థ్యం, రెండోది గుప్త సహజ సామర్థ్యం. యాంత్రిక సహజ సామర్థ్యంలో నాలుగు రకాలు ఉన్నాయని, అందులో అంగుళిక నైపుణ్య పరీక్ష అని, శ్రావణ నైపుణ్య పరీక్ష అని, మూడోది మిన్నీసోటా మ్యానిపులేషన్ టెస్ట్ అని, నాలుగోది మనం గమనించినట్లయితే స్టెయిన్ క్విస్ట్ యాంత్రిక సహజ సామర్థ్యం అని, యాంత్రిక సహజ సామర్థ్యంలో ఉప పరీక్షలు వస్తాయండి. అదేవిధంగా గుప్త దశకి మనకు వస్తే గుప్త సహజ సామర్థ్యలో మనం గమనించినట్లయితే ఇక్కడ రెండు రకాల పరీక్షలు వస్తాయండి. ఒకటి జనరల్ కరికులర్ టెస్ట్ అని, తర్వాత మనకి మిన్నీసోటా జనరల్ కరికులర్ టెస్ట్ అనేది రెండోది వస్తుందండి. సౌందర్య కళా సంబంధంలో మనకి రెండు రకాల పరీక్షలు వస్తాయండి. ఒకటోది ఆర్ట్ జడ్జిమెంట్ సౌందర్య కళా సంబంధ పరీక్ష ఒకటి, రెండోది మ్యూజికల్ టాలెంట్ టెస్ట్ అనేది కూడా వస్తుందండి. విద్యా సంబంధ సహజ పరీక్షలు రెండు ఉంటాయండి. ఒకటోది ఎంఆర్టీ, రెండోది డిఏటి అండి. ఎంఆర్టీ అంటే మనకి మెట్రో మెట్రోపాలిటన్ రెడీనెస్ టెస్ట్ అంటారండి. డిఏటిబి అంటే డిఫరెన్షియల్ యాప్టిట్యూడ్ టెస్ట్ అని మనం ఇంతవరకు చదువుకున్నామండి. అంటే మనకి పద్దెనిమిదో క్వశ్చన్కి ఒకటో ఆన్సర్ సరైన వివరణ అండి. అలాగే పంతొమ్మిదో క్వశ్చన్ మనం గమనించినట్లయితే టోరెన్సన్ అనే శాస్త్రవేత్త, గ్రాహం వాలెస్ అనే శాస్త్రవేత్త దేని గురించి తెలియజేశారు? వీళ్ళిద్దరూ కూడా సృజనాత్మకత గురించి బాగా అభివృద్ధి చెంది చేశారండి. డిఏటిబి అనేది మనకి విద్యా సంబంధ సహజ సామర్థ్యం అండి. శృతి అనేది జ్ఞప్తికి తెచ్చుకోవడం అండి. అలాగే ఎంఆర్టీ అంటే విద్యా సంబంధ సహజ సామర్థ్యం అండి. మనకి టో టోరిన్సన్ అనే శాస్త్రవేత్త సృజనాత్మకతలో ఎనభై నాలుగు లక్షణాలు ఉంటాయని తెలియజేశారండి. గ్రాహం వాలెస్ అనేది మొట్టమొదటిగా సృజనాత్మకత గురించి తెలియజేశారండి. మనకి పంతొమ్మిదో క్వశ్చన్కి ఒకటో ఆన్సర్ సరైన వివరణ అండి. అదేవిధంగా ఇరవై క్వశ్చన్ మనం గమనించినట్లయితే క్రింది వానిలో సృజనాత్మక లక్షణాలను గుర్తించండి. ఒకటోది విభిన్న ఆలోచనలు కలిగి ఉంటాడు. రెండో ఆప్షన్ స్వాహసిద్ధమైన ఆలోచనలు ప్రదర్శిస్తాడు. మూడో ఆప్షన్ గమనించినట్లయితే అధిక ఆత్మవిశ్వాసాన్ని కలిగి ఉంటాడు. నాలుగో ఆప్షన్ గుర్తించుకున్నట్లయితే ఉద్వేగ స్థిరత్వాన్ని కలిగి ఉంటాడు. ఒక మనకి మనం సృజనాత్మక టాపిక్ తీసుకుంటే సృజనాత్మకత అనేది ఒక కొత్త ఊహను కానీ వస్తువుని కానీ ఉత్పత్తి చేసే ప్రక్రియను మనం సృజనాత్మకత అంటారు. ఈ సృజనాత్మకతను మొట్టమొదటిగా ప్రవేశపెట్టింది గ్రాహం వాలిస్. అలాగే టోరిన్సన్ అనే శాస్త్రవేత్త ఈ సృజనాత్మకత లక్షణాల గురించి ఎనభై నాలుగు రక రకాలను తెలియజేశారు టోరిన్సన్ అనే శాస్త్రవేత్త. అదేవిధంగా ఈ గ్రాహం వాలస్ అనే శాస్త్రవేత్త సృజనాత్మకతను అనుసరించి వివిధ రకాలుగా దశలను తెలియజేశారు.
అందులో ఒకటి మనం గమనించినట్లయితే సన్నాహ దశ, గుప్త దశ, సమాహార దశ, ప్రకాశ దశ, నిరూపణ దశ అని కూడా తెలియజేశారు. అదేవిధంగా మనకి సృజనాత్మకతలో జి జేపీ గిల్ఫర్డ్ అనే శాస్త్రవేత్త వివిధ రకాలుగా వివరించారు. ధారాళత, నమ్యత, సహజత్వం, సమస్య పట్ల సున్నితత్వం అనేది మన సృజనాత్మకత లక్షణాల్లో జేపీ గిల్ఫర్డ్ అనే శాస్త్రవేత్త సృజనాత్మకత గురించి తెలియజేయడం జరిగింది. అదేవిధంగా మనం ఇంతవరకు వైయక్తిక భేదాల్లో మన సబ్ టాపిక్లో అయినటువంటి వైఖరులు, అభిరుచులు, ఆలోచన, చింతన, వివేచన, స్వబుద్ధి, అదేవిధంగా వీటితో పాటు ప్రజ్ఞా టాపిక్, సాహస సామర్థ్యం, సృజనాత్మకత, వాటిలో ఉండే ఇంపార్టెంట్ కాన్సెప్ట్ గురించి క్లుప్తంగా తెలుసుకున్నామండి. ఇప్పుడు వరకు మనం ఫస్ట్ చాప్టర్ అయినటువంటి శిశు వికాసం, రెండో చాప్టర్ అయినటువంటి వైయక్తిక భేదాలు, తర్వాత మనం అభ్యాసం టాపిక్, లాస్ట్ టాపిక్ అయినటువంటి మూర్తి మత టాపిక్ గురించి తెలుసుకుందామండి.